Hello friends, welcome to my channel Meenasri. ఈరోజు అయితే ఎంతో టేస్టీగా ఉండే తెల్ల గోంగూర పచ్చడిని చూసేయండి. ఫస్ట్ అయితే మనకి పులుపుకు సరిపడినంత చింతపండు తీసుకొని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్తో కడిగి దాంట్లో మళ్ళీ కొంచెం మంచినీళ్ళు వేసుకొని పసుపు వేసుకొని ఉడికించుకోవాలి. చింతపండు అనేది గుజ్జుగా అయ్యే వరకు ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు అయితే వేసేసుకొని వేపుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత దాంట్లోకి ఒక పదిహేను ఇరవై ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. అవి వేగిన తర్వాత వాటన్నిటిని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత సేమ్ కళాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న గోంగూరనైతే వేసుకోవాలి. ఈ గోంగూరనైతే ఒక టూ త్రీ టైమ్స్ అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి. వేసి దగ్గరగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఈలోపు అయితే ఒక ఎల్లిపాయ గడ్డని తీసుకొని నీట్గా పొట్టు తీసేసి ఎల్లిపాయ రేకులన్నీ పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఈలోపు గోంగూర మొత్తం దగ్గరికి అయిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి మనం ముందుగా వేపి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. దాంట్లోకి సరిపడినంత ఉప్పునైతే వేసుకోవాలి. అలానే మనము ఉడికించి పెట్టుకున్న చింతపండును కూడా వేసి మెత్తగా రుబ్బుకోవాలి. తర్వాత మళ్ళీ పొట్టు తీసి పెట్టుకున్న ఎల్లిపాయలను అయితే వేసుకొని ఒకసారి రుబ్బుకోవాలి. అవి అన్నీ మెత్తగా అయిన తర్వాత కొంచెం కావాలంటే వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు, వేడి నీళ్ళు. దాంట్లో ఉడికించి పెట్టుకున్న గోంగూరనైతే వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత ఆ మిశ్రమాన్ని పక్కన ఉంచుకోవాలి. తాలింపు కోసం అయితే మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టుకున్న తర్వాత దాంట్లోకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లోకి ఒక ఐదు ఎల్లిపాయ రేకలు వేసుకోవాలి, చితకొట్టి వేసుకోవాలి. అలానే దాంట్లోకి పచ్చి శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని వేపుకోవాలి. అవి వేగుతుండగానే రెండు ఎండుమిరపకాయలు అయితే కట్ చేసి వేసుకోవాలి. వాటన్నిటినీ కొంచెం దోరగా వేయించుకోవాలి. అవి వేగేటప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. పసుపు కూడా వేగి ఇవన్నీ వేసి కలుపుకున్న తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఎర్రగా వేపుకోవాలి.
అవన్నీ వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి గోంగూరనైతే మొత్తం అందులో వేసుకొని మంచిగా ఆయిల్లో కలిసేంత వరకు నీట్గా మిక్స్ చేసుకోవాలి. అంతే, తెల్ల గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే subscribe చేసుకోండి.